అటు తెలుగుగంగ, కేసీ కెనాల్ సంబంధించిన అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఆళ్లగడ్డ నేను గత ఎన్నోసార్లు అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, ఎన్నో సందర్భాల్లో ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, లేదా కేసీ కెనాల్ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా తెలుగుగంగ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా రైతులు పడే సమస్యల గురించి చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మా ప్రాంతంలో అంటే నేను రైతులు ఎవరైనా రైతే, పైన రైతు కింద రైతు అనే తేడా లేకపోయినా కూడా ఆళ్లగడ్డలో అటు కేసీ కెనాల్ కావచ్చు, అటు తెలుగుగంగ కావచ్చు, అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉండడం వల్ల చివరి వరకు నీళ్లు తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి రైతు అనే వాళ్ళకి న్యాయం చేయాలంటే వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యమని గతం ఫస్ట్ నుంచి నేను చెప్పడం జరుగుతుంది. ఈరోజు అధికారులతో మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్యమైన కారణం కేసీ కెనాల్ కింద రైతులు మా ప్రాంతంలో అటు నంద్యాల జిల్లా కావచ్చు అనుకోవచ్చు, ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, వాటర్ మేనేజ్మెంట్ అనుకున్నంత స్థాయిలో జరగకపోవడం వల్ల, చాలా చోట్ల మిస్యూజ్ అవ్వడం వల్ల, కొన్ని ప్రాంతాలకు అసలు ఒక తడి కూడా నీళ్లు రాకపోవడం వల్ల చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా గతంలో ఎన్నో సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నేను రైతులతో ధర్నాలు చేపించి, రైతులతో పాటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారిని గతంలో ఒప్పించి ఏ ఏ విధంగా అయితే చివరి ఆయకట్టు వరకు గతంలో కూడా నీళ్లు తీసుకురావడం జరిగింది. నేను మంత్రిగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, పదవులు ఉన్నా లేకపోయినా కూడా ప్రతిసారి కూడా కాలువమ్మడి తిరిగి సమస్యలు అడిగి తెలుసుకొని అధికారులతో అవసరమైతే ఒత్తిడి పెట్టి నీళ్లు తీసుకుపోతున్నాం. కానీ ఈ సంవత్సరం మాత్రము నేను అనుకున్న విధంగా చివరి ఆయకట్టు వరకు అంటే ఇరవై ఏడు బ్లాక్ వరకు నాకు వస్తుంది, దానికన్నా కింద సుద్దమల్ల వలన కూడా వస్తాయి. ఆ ప్రాంతంలో కూడా గతంలో మేము నీళ్లు తీసుకుపోయినాం. ఎప్పుడు కూడా ఆ ప్రాంతంలో కేసీ కెనాల్ నీళ్లు చూడని రైతులకు కూడా నీళ్లు చూపించినాం. కానీ ఈ సంవత్సరం ఆ విధంగా జరగలేదు. ఈ అందరూ అధికారులందరూ కూడా కొత్తగా ఈ ఏరియాలో పనిచేయడానికి మొదటిసారి మొన్న వచ్చినారు కాబట్టి చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల కూడా ఇది జరిగింది. నేను ఈరోజు మీటింగ్ పెట్టుకొని చివరి ఆయకట్టు వరకు ఎప్పుడు కూడా నీళ్ళు వచ్చేవి, కానీ ఈసారి నీళ్లు రాకపోవడం వల్ల నేను కూడా చాలా ఆలోచన చేసినాం. ఇప్పుడు అధికారులు పెద్ద పెద్ద మేధావులతో కూడా మాట్లాడినాను. మాట్లాడి ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు తీసుకురావడం ఒక ఎత్తు, ఎందుకంటే రైతులు మనం ఏం అనకూడదు, కానీ ఇక్కడ రైతులు కూడా ఏమైపోతుందంటే అందరూ కూడా వరి వేసేసుకుంటారు.
మేము వరి వేసుకున్నా ఏం వేసుకున్నా ఎమ్మెల్యే నీళ్ళు తెప్పియాలా, మేము ఏ పంటలు వేసుకున్నా అక్క నీళ్ళు తెప్పిస్తుంది, అక్కది బాధ్యత. ఇది ఒకటి అలవాటు అయిపోయింది మా వాళ్ళకి. కానీ రోజు రోజుకి వచ్చే సంవత్సరము ఈ ఇప్పుడున్న ఇబ్బంది కన్నా ఇంకా ఇబ్బంది ఎక్కువ పెరుగుతుంది. సో నేను ఇప్పుడు అనుకోవడం కూడా ఏంటంటే నెక్స్ట్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టి ఏ ప్రాంతంలో రైతు ఏ పంటలు వేయాలా, ఏ టైంలో వేయాలా. కొంతమంది ఫిబ్రవరిలో వేస్తారు, కొంతమంది మార్చిలో వేస్తారు, కానీ మా పంట కాపాడాలంటారు. అట్లా కాకుండా ఒకే టైంలో అందరికి నీళ్ళు అందజేయాలా, ఒకే టైంలో పంటలు అయిపోవాలా, ఒకే టైంకి పంట చేతికి రావాలా. ఇది ఒక ప్రాసెస్ లాగా పెట్టకపోతే మాత్రం వచ్చే రోజుల్లో అధికారులకు కూడా నీళ్ళు ఇవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. మాకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేల స్టాండర్డ్ డైలాగ్ ఏమైపోతుంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మా ప్రాంతానికి నీళ్లు కావాలా. నేనే కాదు, ఏ ఎమ్మెల్యే అయినా ఆ ప్రాంత వాళ్ళ రైతులు కాపాడుకోవాలి, ఏ ఎమ్మెల్యేకైనా ఏ నాయకులకైనా ఉంటుంది. ఇప్పుడు నేను ప్రాబ్లమే కాకుండా సొల్యూషన్ కూడా మా ప్రాంత రైతులకి ఇప్పడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. దానికి అటు రైతుల దగ్గర నుంచి నాకు సహకారం కావాలా, అటు అధికారుల దగ్గర నుంచి సహకారం కావాలా, ప్రభుత్వం దగ్గర నుంచి కూడా సహకారం కావాలా. సో అటు తెలుగుగంగ కేసీ కెనాల్ రైతులు పడే ఇబ్బందులు ఆల్రెడీ అసెంబ్లీలో నేను మాట్లాడినాను. ఒకటి, కేసీ కెనాల్ కి రిజర్వాయర్ లేదు, రెండు, తెలుగుగంగకి కాలువలు లేవు. ఈ రెండింటికి సొల్యూషన్ కూడా మరి మంత్రి గారితో మాట్లాడితే ఆళ్లగడ్డ ప్రాంతంకి వంద కోట్లు ఇచ్చి తెలుగుగంగని కాపాడతామని మంత్రి గారు మాట ఇచ్చినారు. కేసీ కెనాల్ కి ఏదైతే గుండ్రేవులో ఉందో ఆ గుండ్రేవుల స్టార్ట్ అవ్వక కొద్దిగా లేట్ అయినా లేకపోతే అది మొదలుపెట్టి కంప్లీట్ కావాలంటే టైం పడుతుంది కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ ఏంటనేది కూడా నేను అధికారులతో మాట్లాడుతున్నా. సో కంప్లీట్ గా ఇది కేవలం అధికారుల మీద వదిలేయకుండా వాళ్ళ మీద బ్లేమ్ చేయకుండా నేను కూడా బాధ్యత తీసుకొని రైతులందరితో కూడా కూర్చోబెట్టుకుని మాట్లాడి, ఎందుకంటే వాళ్ళు నచ్చ చెప్పేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీ ప్రాంతంలో వరి వేసుకోవద్దంటే నా మీదకి వస్తారు ఇంకా. అట్లా కాకుండా ఈ ప్రాంతంలో రైతులు ఈ టైంలో మీరు పంట వేసుకుంటే నీళ్లు వస్తాయా రావా, నీళ్ళు వచ్చినా ఎన్ని వస్తాయి అనేది ఒక అవగాహన అనేది రైతులు కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుంది. ఆళ్లగడ్డ అట్లీస్ట్ నేను మిగతా రైతుల గురించి నేను నేను because ఆ ప్రాంత ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి నా కాన్స్టిట్యున్సీలో అయితే రేపు సంవత్సరం వచ్చే సంవత్సరం నుంచి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు అందరికీ కూడా నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే కేవలం ఏదో ఆ సంవత్సరానికి మాత్రం ఏదో నీళ్లు అందజేసామా లేదా అనేది కాకుండా వచ్చే తరాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు రైతులందరూ ఏమైపోతున్నారు, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకుంటున్నారు. రైతు అనేవాడు రైతుగా మారట్లేదు. ఇప్పుడు రైతు అనేవాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అటు గిట్టుబాటు ధర లేకపోవడం వలన, లేకపోతే నీళ్లు రాకపోవడం వలన అట్లా చాలా మంది రైతులు మారిపోతున్నారు. కాబట్టి రైతాంగాన్ని కాపాడుకోవడమే కాకుండా నా ప్రాంతంలో రైతులని ఇంకా ఏ విధంగా మనం డెవలప్ చేయొచ్చు, టెక్నాలజీ కూడా వాడుకుని ఏ విధంగా ముందుకెళ్ళచ్చు అనేది కూడా మా ప్రభుత్వంలో మేము కూడా అన్ని విధాలుగా అవగాహన తీసుకొని రైతులు కూడా అవగాహన చెప్పి వచ్చే తరాలు కూడా గర్వంగా మేము మేము వ్యవసాయం చేస్తున్నామని చెప్పుకోదగినట్టుగా ఉండేటట్టుగా కూడా మా ప్రాంతాన్ని మారుస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇందాక చెప్పినట్టు అందరూ ఒకే టైంకి పంట వేయరు. ఒకరు ఒకరు మార్చిలో వేస్తారు, ఒకరు ఫిబ్రవరిలో వేస్తారు, ఒకరు ఏప్రిల్లో వేస్తారు, ఒకరు ఇప్పుడు వేస్తుంటాడు, జనవరిలో వేస్తాడు. అట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా వేస్తున్నారు. కానీ అధికారులు కూడా గతంలో చెప్పినారు, ఈ చివరి ఈ నెల చివ నెల ఆఖరికి వరకు నీళ్ళు ఇప్పిస్తామని చెప్పి. కానీ అక్కడ ఇక్కడ ఏదైనా కొన్ని పంటలు, కొన్ని ఇంకా చేతికొచ్చే పంటలు నష్టపోతున్న ఏమైనా పంటలు ఉంటే దానికి నీళ్ళు ఇచ్చి కాపాడుతామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది.
మేడం, ఎంతవరకు వస్తాయి మేడం నీళ్ళు?
మనకి అవును, వర్షాలు నీళ్లు మనకి సఫిషియెంట్ గా ఉన్నా ఉన్నా కూడా, నీళ్ళు వర్షాలు పడినా కూడా కేసీ కెనాల్ రైతులు మనము ఏమన్నానికి లేదు. ఎందుకంటే మనకి రిజర్వాయర్ లేదు. నీళ్ళు వచ్చినా వచ్చినా కిందకి పోతే మనం స్టోర్ చేసుకోవాల్సి ఉండాలి కదా, లేకపోతే ఎక్కడ నీళ్ళు ఎక్కడ ఆపి పెట్టుకుంటాం మనము? అదొకటి. రెండోది, ఇందాక నేను చెప్పినట్టుగా కూడా మీరు పాయింట్ మిస్ అవుతున్నారు. ఆ పాయింట్ మిస్ అవుతే మళ్ళీ మీరు అదే క్వశ్చన్ అడుగుతున్నారు. రైతులు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క టైంలో పంట వేసుకున్నారు. అందరికీ నీ అందరికీ పంటలు పండించాలంటే నువ్వు నాతో పాటు తిరుగు, ప్రతి ఒక్క రైతు కాడ నేను తీసుకుపోతా, ఎట్లా న్యాయం చేయాలో నువ్వే చెప్పాలి.
ఆ నీళ్లుంటే అందరికి అందిస్తారు.
జరిగింది. మరి పైన ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళంతా కట్టుకుంటున్నారు, పైన ఉన్న వాళ్ళంతా ఎండిపోతున్నాయి. ఆ రోజు అధికారులు దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలు వరిమళ్ళు వేసుకున్నాము. అధికారులేమో వేసుకు.
అంటే నేను ఇందాక చెప్పినట్టు ఫస్ట్ వాటర్ మేనేజ్మెంట్ కొత్తగా వచ్చిన అధికారులకు అవగాహన లేకపోవడం వల్ల కొద్దిగా మిస్యూజ్ మిస్మేనేజ్మెంట్ జరిగింది. రెండోది, ఎక్కడైతే ఆ గ్యాప్ వచ్చిందో వెంటనే తెలుగుగంగ దగ్గర నుంచి కేసీ కెనాల్ వాళ్ళు దాదాపుగా కొద్దిగా రెండు రోజులు నీళ్లు వాడుకొని దాన్ని కూడా డైవర్ట్ చేయడం జరిగింది. మూడోది, మీరు అడిగింది ఏంటంటే, మీరు గతంలో పైన రైతులకి పది రోజులు, కింద రైతులకి పది రోజులు అని చెప్పి మనం off on and off system పెట్టించినాం కదా. ఇప్పుడేమైందంటే పదహారో బ్లాక్ దగ్గర వీళ్ళంతా మా వాళ్ళే, కింద ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై నాలుగో బ్లాక్ వాళ్ళు నా వాళ్ళే. ఇప్పుడు ఏ రైతులను నేను బ్లేమ్ చేయాలో నువ్వు ఎక్కువ వాడుకున్నావని? నేనే కదా నంద్యాల వాళ్ళు ఎక్కువ వాడుకున్నా, అటు ఇంకో జినేపల్లి కాడ వాడుకున్నా, యాలూరు కాడ వాడుకున్నా, నువ్వు ఎక్కువ రోజులు వాడుకున్నావు ఎందుకని రైతుని అడగగలుగుతానా? సో ఒక్కొక్క సంవత్సరం ఒకలాగుంటది. ఇప్పుడు నేను అందరికీ ఇందాక చెప్పినట్టు ఇది చివరి ఆయకట్టు మాకు ప్రాంతం ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ సమస్యలు మాకే వస్తాయి. పైన రైతులు ఎందుకు నువ్వు ఎన్ని రోజులు వాడుకున్నావు అని చెప్పి నేను మాట్లాడడం మొదలు పెడితే అది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే రైతుల వాడు రైతుగానే చూడాలా మనము. ఇప్పుడు వాళ్ళ పంట పండించుకోవాలనే తొందరలో వాళ్ళు ఉంటారు, కింద పంట పండించుకోవాలా ఏడ నష్టం జరుగుతుందో వాళ్ళకి ఉంటది. ఇప్పుడు పైన రైతులు కూడా చాలా మందికి నీళ్లు రాక దాదాపుగా కొన్ని వందల ఎకరాలు ఎండిపోయినాయి, చివరి ఆయకట్టు కూడా పంటలు ఎండిపోయినాయి. సో వాటర్ మేనేజ్మెంట్ అనేది సరిగ్గా ఇప్పుడు కేసీ కెనాల్కి అయితే ప్రాబ్లం చాలా వరకు కేవలం అధికారుల అవగాహన లేకపోతే చాలా మంది ఇప్పుడు మోటార్లు పెట్టుకున్నారు. ఏం చేయగలుగుతాము? వాళ్ళ మీద కేసులు పెట్టాలా? ఏం చేయగలుగుతాము?
స- సర్దుబాటు చేసుకుని ఉన్న రైతు ఉన్న నీళ్ళలోనే సర్దుబాటు చేసుకోవాలి. రెండోది, తెలుగు గంగలో నీళ్లు ఉన్నా కూడా మనం గతంలో కూడా నేను చెప్పిన తెలుగు గంగలో నీళ్లు ఉన్నా కూడా మనం చివరి ఆయకట్టు వరకు లేదా అందరికీ నీళ్లు అందజేయకపోవడానికి కారణము పిల్ల కాలువలు లేవు, ఛానల్సే లేవు, ఫీల్డ్ ఛానల్సే లేవు. అది కూడా ఇప్పుడు రెక్టిఫై చేయడానికి వంద కోట్లు ఆ, మంత్రి గారు ఇస్తామన్నారు, అది కూడా చేసుకోవచ్చు. ఇంకోటి, నేను అధికారంలో ఉన్నాను కాబట్టి కొన్ని దాచిపెట్టే అవసరం లేదు. నేను ఉండే ఉండేటట్టుగా అది ఓపెన్ గా కూడా చెప్తాను. జనవరిలో ఫిబ్రవరిలో అవసరం లేకపో లేకపోయినా కూడా నీళ్ళు వదిలినారు. అది నేను అధికారులను సుమారుగా నేను కూడా తిట్టినా. అవసరం లేనప్పుడు నీళ్ళు వదిలినారు, అవసరం ఉన్నప్పుడు నీళ్లు దొరకట్లేదు. దానికి కూడా ప్రాబ్లం ఏంటంటే రిజర్వాయర్ లేదు. సో అవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా రెక్టిఫై చేస్తున్నాము. సో అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడం మా ఉద్దేశం. రెండోది, we are putting maximum pressure, అన్ని విధాలుగా ప్రెషర్ పెడుతున్నాం ఆ, అధికారుల పైన, ఆ, మంత్రి గారి పైన. మా- మేము ఆ, కాలువ పైన మొన్న ఒకసారి తిరిగినా నేను, మొన్న మీరు కూడా వచ్చినారు కొండాపురం దగ్గర. ఈ నిన్న ఈ రోజు తిరగల, కాలువ పైన తిరగకపోయినా కూడా కంటిన్యూస్ గా మంత్రికి ఫోన్లు పోతున్నాయి. విపరీతమైన ప్రెషర్ మంత్రికి పెడుతున్నాము. ఆయన కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ఉన్నాడు, అయినా కూడా we are putting pressure. So ఈ కొత్తగా వచ్చిన అధికారులకు కొంత అవగాహన లేకపోవడం వల్ల కూడా ఈ మిస్మేనేజ్మెంట్ జరిగింది. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి it will not happen.